హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవునామాన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఒక మొక్కను తెచ్చి మన పెరట్లో వేసినప్పుడు దానికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం చక్కగా నీరు పోసి పెంచుతూ ఉంటే చక్కగా మొక్క ఎదిగి దాని ఫలాలని అది ఇస్తుంది. అదే నీరు పోయకుండా అలా వదిలేసినట్లయితే ఆ మొక్క వాడిపోయి, ఎండిపోయి, రాలిపోతుంది. దీన్ని మన ఆత్మీయానుసారంగా తీసుకున్నట్టయితే, నీ జీవితంలో నీవు ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేసినట్లయితే నీ జీవితం కూడా ఫలించి అభివృద్ధి చెందుతుంది. ఏ విధంగా అయితే పెరట్లో మొక్కకి ప్రతిరోజు నీరు పోస్తే మంచి ఫలాలు ఇచ్చినట్లుగా, అదే నీ జీవితంలో ప్రార్థన అనేది లోపిస్తే నీరు పోయిన మొక్క ఏ విధంగా అయితే వాడిపోయిందో అదే విధంగా నీ జీవితం కూడా వాడిపోతుంది. అలాగే పువ్వులు లేని తోటలో ఏ విధంగా అయితే సువాసన ఉండదో, ప్రార్థన లేని జీవితం ఫలభరితంగా ఉండదు. నీ జీవితంలో నువ్వు దేవుని కార్యాలు చూడాలన్నా, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, ఆయన దాచి ఉంచిన మేళ్లను పొందుకోవాలన్నా నీ జీవితంలో ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనది. సైనికుడు ఆయుధాలు లేకుండా యుద్ధంలో దిగితే ఏ విధంగా అయితే ఓడిపోతాడో, నీ విశ్వాస జీవితంలో ప్రార్థన లేకపోతే నీవు కూడా ఓడిపోతావు. కాబట్టి నీవు ఎంత బిజీగా ఉన్నా, నీ యొక్క దినచర్యలో, నీ యొక్క డైలీ లైఫ్లో, నీ యొక్క పనుల్లో ఎంత బిజీగా ఉన్నా రోజులో కనీసం ఒక అరగంట దేవుని కోసం కేటాయించి మోకరించి ప్రార్థన చేయగలిగితే నీరు పోసిన చెట్టు వలె చక్కగా నీ జీవితం అనేది ఫలభరితంగా మారుతుంది. అందుకే ఎంత బిజీగా ఉన్నా రోజులో కనీసం ఒక అరగంట అయినా మోకరించి ప్రార్థించేలాగా అలవాటు చేసుకుంటారని, ప్రార్థించడానికి కనీసం ఒక అరగంట కుదరకపోయినా కనీసం అట్లీస్ట్ ఒక పావు గంట అయినా, లేదంటే ఒక 10 నిమిషాలైనా, కనీసం 10 నిమిషాలైనా ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.